Hello everyone, good morning అండి అందరికీ. మన భారతీయ సంస్కృతి ప్రకారం చాలామంది ఆడవాళ్లకు తెలియని కొన్ని నిజాలైతే ఉన్నాయి. సో వాటిల్లో భాగంగానే స్నానానికి సంబంధించిందనమాట. సో ఈ స్నానం అనేది ఎప్పుడు చేసినా చేయకపోయినా పెద్దగా నష్టం అయితే లేదు. కానీ ఆచార్య chanakya చెప్పినటువంటి నాలుగు విషయాల తర్వాత కనుక ఈ స్నానం కనుక చేయకపోతే వాళ్ళకి ప్రాణాల మీదకి వచ్చే అవకాశం కూడా ఉంది అనేసి ఈ ఆచార్య chanakya మనల్ని హెచ్చరించాడనమాట. సో అందుకోసమే ఈరోజు వీడియోలో అసలు ఎలాంటి సందర్భాలలో ఏం పనులు చేసిన తర్వాత ఖచ్చితంగా స్నానం చేయాలి అనే దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లాస్ట్ వరకు చూడండి. ముందుగానే చెప్తున్నాను, ఇవేదో నాకు నేను ఊహించుకొని నేను మీతో చెప్తున్నవైతే కాదండి. మీకు అందరికీ తెలిసినటువంటి ఆచార్య chanakya ఉన్నాడు కదా, సో ఈయన మనకు క్లియర్గా చెప్పాడనమాట. సో ఈ నాలుగు పనులు చేసిన తర్వాత కనుక మీరు స్నానం చేయకపోతే ఇన్కేస్ మీ ప్రాణాల మీదకి వచ్చే అవకాశం కూడా ఉందనేసి మనల్ని హెచ్చరించాడనమాట. సో ఏమాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం, ఓకేనా? సో నిజానికి చెప్పాలి అంటే కనుక మనుషులు రోజుకి మూడు పూటల స్నానం చేయాలన్నమాట. అంటే బ్రహ్మ ముహూర్తానికంటే ముందు ఒకసారి, మధ్యాహ్నం పూట ఒకసారి, రాత్రి సమయాలలో ఒకసారి, ఇలా రోజుకి మూడు సార్లు స్నానం కనుక చేసినట్టయితే ఎటువంటి ఇన్ఫెక్షన్లు, ఎటువంటి జబ్బులు, ఎటువంటి ప్రాణాలకు సంబంధించిన వ్యాధులు రాకుండా ఉంటాయి అనేసి అందరికీ తెలిసిన విషయమే అనమాట. కానీ ఇప్పుడున్నటువంటి బిజీ లైఫ్ స్టైల్లో, ఇప్పుడున్నటువంటి నీటి కొరత కారణంగా చాలామంది ఏంటంటే మూడు సార్లు స్నానం చేయటం అనేది కుదరదనమాట. ఇన్కేస్ చాలామంది ఏంటంటే రెండు సార్లు చేసేవాళ్ళు ఉన్నారు, ఇంకొక కొంతమంది ఏంటంటే రోజుకు ఒక్కసారి కూడా చేసేవాళ్ళు ఉన్నారు. ఇంకొంతమంది ఏంటంటే పాపం వాళ్ళ పనులకి ఈ టైమింగ్ అనేది సరిపోక ఈ నాలుగు సందర్భాలలో కూడా అసలు చెయ్యని వాళ్ళు ఉన్నారనమాట. సో అందుకోసమే ఈ నాలుగు పనులు చేసిన తర్వాత కనుక మీరు స్నానం చేయకుండా ఉన్నట్టయితే తప్పకుండా మీ ప్రాణానికి హానికరం అనమాట. కాబట్టి ఈ నాలుగు పనులు చేసిన తర్వాత మాత్రం తప్పకుండా స్నానం చేయండి. మీకు ఎంత పని ఉన్నా సరే వాటన్నిటిని పక్కన పెట్టేసి ఈ నాలుగు పనుల తర్వాత మాత్రం వెంటనే స్నానం చేయండి, ఓకేనా? సో అందులో నెంబర్ వన్ ఏంటంటే కనుక భార్యాభర్తలు ఇద్దరు కూడా శృంగారం చేసినప్పుడు తప్పకుండా స్నానం చేయాలన్నమాట. ఎందుకు అంటే కనుక వాళ్ళు ఆ పని చేసినప్పుడు ఏంటంటే వాళ్ళ బాడీ మొత్తం కూడా చెమటలు పుడతాయి. అలాగే వాళ్ళ బాడీ లోపల నుంచి కూడా ఆ లిక్విడ్ అనేది బయటకు వస్తుంది కాబట్టి అందులో ఎన్నో రకాలైన బ్యాక్టీరియా అనేది ఉంటుంది కాబట్టి దాని నుంచి బ్యాడ్ స్మెల్ వస్తుంది కాబట్టి తప్పకుండా మనం స్నానం చేయాలి. సో కొంతమంది అయితే కనుక ఆల్మోస్ట్ ఆల్ చాలామంది చేస్తారు. ఇంకొంతమంది లైట్గా, కొంతమంది ఏంటంటే ఇప్పుడు బిజీగా ఉన్నామనేసి సో తర్వాత చేద్దాంలే అనేసి, ఈ పని అయిపోయినాక చేద్దాంలే అనేసి ఆ పని చేసిన తర్వాత ఆ స్నానం అనేది చెయ్యరనమాట. దాని ద్వారా ఏంటంటే వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గిపోతుంది. అట్ the same time ఏంటంటే చాలా మందికి ఇన్ఫెక్షన్లు సోకుతాయి అన్నమాట. అలాగే వాళ్ళకి ఆ పవర్ ఏదైతే ఉందో అది కూడా తగ్గిపోతుంది అనమాట. కాబట్టి వెంటనే ఈ శృంగారానికి సంబంధించిన ఈ పనులు చేసినప్పుడు మాత్రం తప్పకుండా స్నానం చేయండి. ఇదైతే బూతులు కాదనమాట, చాలా మంది తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం అనమాట. సో అందుకోసమే ఇంతలా చెప్తున్నాను, ఓకేనా? నెక్స్ట్ అలాగే రెండవ పాయింట్ ఏంటంటే కనుక మన భారతదేశంలో ఏంటంటే ఎవరైనా పెళ్ళిళ్ళకు వెళ్తారో వెళ్ళరో చెప్పలేం, కానీ తెలిసిన వాళ్ళు కానీ, అయిన వాళ్ళు కానీ, బంధువులు కానీ, చూసిన వాళ్ళు కానీ చనిపోయారు అంటే కనుక వాళ్ళని చూడటానికి తప్పకుండా వెళ్తారనమాట. అంటే వాళ్ళ అంత్యక్రియలకి తప్పకుండా వెళ్తారనమాట.
అయితే అలా వెళ్ళి వచ్చిన తర్వాత ఇంట్లో కూడా వెళ్ళక ముందే ఈ స్నానం అనేది తప్పకుండా చేయాలి. ఎందుకు చేయాలి అంటే కనుక చనిపోయిన వాళ్ళ బాడీలో ఒక రకమైన బ్యాక్టీరియా అనేది ఉంటుందన్నమాట. అది మన బ్యాక్టీరియా ఉంటుంది, అంటే మన బాడీ పైన మంచి బ్యాక్టీరియా ఉంటుంది కదా. సో ఈ బ్యాక్టీరియా అనేది చనిపోయిన వాళ్ళ దగ్గర నుంచి వచ్చే బ్యాక్టీరియాతో పోరాడలేదన్నమాట. వాళ్ళ నుంచి వచ్చే ఇన్ఫెక్షన్ని ఇది తగ్గించలేదన్నమాట. సో అందుకోసమే ఆ బ్యాక్టీరియాని మనం తీసుకుని వచ్చే అవకాశం ఉందన్నమాట. సో దాన్ని మన ఇంటి లోపలికి తీసుకెళ్ళకూడదు కాబట్టి దాన్ని ఇంటి బయటనే పోగొట్టాలి. కాబట్టి లోపలికి వెళ్ళక ముందే స్నానం చేసేసి వెళ్ళాలన్నమాట. అట్లీస్ట్ కాళ్ళు చేతులైనా సరే కడుక్కొని ఇంట్లోకి వెళ్ళటం అనేది మీకు చాలా మంచిదన్నమాట. తప్పకుండా మీరు ఎవరైనా అంత్యక్రియలు కనుక వెళ్ళినట్టయితే ఇంట్లోకి మాత్రం అస్సలు వెళ్ళకండి. వెంటనే స్నానం చేసి ఆ తర్వాత మాత్రమే ఇంట్లోకి వెళ్ళండి. ఇది మీకు మీ ఫ్యామిలీకి చాలా సురక్షితం అనమాట. ఓకేనా? నెక్స్ట్ అలాగే మూడో పాయింట్ ఏంటంటే కనుక చాలామంది ఏం చేస్తారంటే బాయ్స్ కావచ్చు, గర్ల్స్ కావచ్చు, ఎవరైనా సరే హెయిర్ కట్ అనేది చేయించుకుంటూ ఉంటారనమాట. సో కొంతమంది ఏంటంటే రకరకాలైన స్టైల్స్లో ఇప్పుడున్నటువంటి జనరేషన్ వాళ్ళు చేయించుకుంటూ ఉంటారు కదా. కానీ వాళ్ళు హడావిడిగా ఈ కటింగ్ అనేది చేయించుకోవటంలో బిజీగా ఉండిపోవటంతో స్నానం అనేది చేయరనమాట. లైక్ ఇప్పుడున్నటువంటి సలూన్స్లో ఏంటంటే ఇక్కడ మొత్తం కూడా క్లాత్ వేసేస్తారు కదా. సో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బ్రష్తో మన మీద ఎక్కడ కూడా ఆల్మోస్ట్ ఆల్ హెయిర్ అనేది లేకుండా మొత్తం తుడిచేస్తారనమాట. సో ఏముందిలే వెళ్ళిపోయిందిలే అనేసి కొంతమంది లైట్గా తీసుకుంటారనమాట. ఇంకొంతమంది ఏంటంటే నైట్ టైం వెళ్ళి, అంటే ఈవినింగ్ సిక్స్ నుంచి ఎయిట్ లోపల ఇట్లా ఈ టైమింగ్స్లో వెళ్ళి కటింగ్ చేయించుకొని వస్తారనమాట. గడ్డం అట్లా తీయించుకొని వస్తారనమాట. సో ఈ టైంలో ఏం చేస్తావులే స్నానం మార్నింగ్ చేద్దాంలే అనేసి కొంచెం నెగ్లెక్ట్ చేసేసి అలాగే ఉండిపోతారనమాట. సో దానివల్ల ఏమవుతుందంటే మీకు తెలియకుండానే చిన్న చిన్న వెంట్రుకలు అనేటివి మీ బాడీలో అతుక్కుంటాయన్నమాట. సో మనకందరికీ తెలుసు మన బాడీలో ఆ స్వేదరంధ్రాలు అనేటివి ఉంటాయి కదా. సో ఈ స్వేదరంధ్రాల గుండా మీరు కటింగ్ చేయించుకున్నప్పుడు వచ్చినటువంటి చిన్న చిన్న వెంట్రుకలు ఏవైతే ఉన్నాయో అవి లోపలికి వెళ్ళిపోయే అవకాశం ఉందన్నమాట. అలా వెళ్ళిపోయినవి సైలెంట్గా ఉండకుండా మీకు ఇన్ఫెక్షన్ని కూడా కలిగించే అవకాశం ఉందన్నమాట. సో శని అనేది నెత్తనుంటే కనుక చిన్న సాకు చాలు అనమాట మన ప్రాణాలు పోవటానికి కదా. సో ఇట్లాంటి సిచ్యువేషన్లో ఇలాంటివి కూడా ఇట్లాంటి అనార్థాలకి దారితీస్తాయి అనమాట. కాబట్టి మీరు కటింగ్ చేయించుకున్నప్పుడు ఆ హెయిర్ అనేది ఒకటి రెండు కూడా మీ బాడీ పైన ఉండకుండా చాలా క్లీన్గా నీట్గా రుద్ది రుద్ది మరీ స్నానం చేయడం చాలా మంచిదన్నమాట. సో నైట్ అయిపోయిందిలే మార్నింగ్ చేద్దాంలే అనేసి ఇట్లా ఏ ఏ మాత్రం నెగ్లెక్ట్ చేయకండి, ఓకేనా? అలాగే ఇంకొక పాయింట్ ఏంటంటే కనుక చాలా మందికి తెలుసు ఆయిల్ మసాజ్ అనేది బాడీకి చాలా మంచిదనేసి. వీక్లీ వన్స్ కొంతమంది ఏంటంటే ఆయిల్ మసాజ్ చేసుకుంటూ ఉంటారు, చేయించుకుంటూ ఉంటారనమాట. సో వాళ్ళకి బాడీ మొత్తం కూడా పెయిన్స్ అనేటివి రిలీఫ్ అయిపోవటానికి, బాడీ మొత్తం ఫ్రీగా అయిపోవటానికి, అలాగే ఈ ఆయిల్ మసాజ్ చేయించుకోవటం వల్ల మన బాడీ అనేది ఇన్నర్గా మనకు ఎంతో బాగా దృఢంగా తయారవుతుందన్నమాట. సో ఇలా మొత్తం అలా ఉండాలనే ఉద్దేశంతో వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి ఇలా ఆయిల్ మసాజ్ అనేది చేయించుకుంటూ ఉంటాం కదా. సో ఆ టైంలో ఏంటంటే తప్పనిసరిగా మీరు స్నానం చేయాలన్నమాట. ఎందుకు అంటే కనుక ఆయిల్ మసాజ్ చేసినప్పుడు కొన్ని రకాలైన బ్యాక్టీరియా అనేది మన బాడీ లోపల నుంచి బయటకు వచ్చేస్తుంది అనమాట. అలాగే ఏంటంటే మన స్వేదరంధ్రాలన్నీ కూడా ఓపెన్ అయిపోతాయి అనమాట.
వాటి లోపల ఏదన్నా ఆ డస్ట్ అలాంటిది ఉంటే కూడా అది బయటకు వచ్చేస్తుంది అనమాట. సో దాన్ని కనుక మనం స్నానం చేసి బయటికి పంపించకుండా ఉన్నట్టయితే అది తిరిగి మన బాడీలోకి వెళ్ళిపోతుంది అనమాట. సో దాని ద్వారా కూడా మనకి ఎన్నో రకాలైన ఇన్ఫెక్షన్లు, అలాగే చిన్న చిన్న రోగాలు ఇలాంటివన్నీ కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట. సో అందుకోసమే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయిల్ మసాజింగ్ చేయించుకున్న తర్వాత లేదా మీకు మీరు చేసుకున్న తర్వాత తప్పకుండా స్నానం చేయాలి. అలా చేయకుండా ఉంటే కనుక తప్పకుండా మీకు ఆరోగ్యానికి సంబంధించిన ఎన్నో రకాలైన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది అనేసి మన ఆచార్య chanakya మనల్ని హెచ్చరించాడనమాట. కాబట్టి తప్పకుండా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ నాలుగు పాయింట్లు, నేను చెప్పినవి కాదండి, మన ఆచార్య chanakya చెప్పినటువంటి ఈ నాలుగు పనులు చేసిన తర్వాత తప్పకుండా స్నానం చేయండి. లేకపోతే మీ ప్రాణాలను మీరే పోగొట్టుకున్న వాళ్ళు అవుతారనమాట. అంటే ప్రతిసారి ఈ ప్రాణాల మీదకి రాకపోవచ్చు, బట్ ఏదో ఒకసారి అయితే తప్పకుండా వీటి ద్వారా మీరు కనుక స్నానం చేయకపోతే తప్పకుండా ప్రాణాల మీదకి తెచ్చుకున్న వాళ్ళు అవుతారనమాట. ఓకేనా? సో ఇది అండి వాళ్ళ వీడియో. I hope ఈ వీడియో చాలా మందికి యూస్ఫుల్ అవుతుంది అనే ఉద్దేశంతో వీడియో షేర్ చేశాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.